రెండు ఇష్యూస్ మీద రివ్యూ చేసుకున్నాం. ఒకటి, గుంటూరు ఛానల్ ఎక్స్టెన్షన్లో 7 విలేజెస్కి ల్యాండ్ అక్విజిషన్ అంతా దాదాపుగా అయిపోవచ్చింది. డిసెంబర్ 31కి పేమెంట్స్ కనుక ఫార్మర్స్ వస్తే జనవరి 1st 2nd వీక్లో యాక్చువల్గా గుంటూరు ఛానల్ కార్యక్రమం అంటే ఫౌండేషన్ పెట్టుకోవాలనేది. ఇవి కాకుండా తర్వాత ఇంకొక 4 విలేజెస్కి స్కెడ్యూల్స్ ఇచ్చి మార్చి 31 విలేజెస్ కూడా ల్యాండ్ అక్విజిషన్ చేయాలి. ఓవరాల్గా డిజైన్స్, సైట్ సర్వేస్ ఇవన్నీ మెగా వాళ్ళు చేస్తా ఉన్నారు ఈ ప్రాజెక్టు. ఈ సబ్సిడరీ కెనాల్స్ ఏమై ఉన్నాయో వాటికి కావాల్సిన ల్యాండ్ అక్విజిషన్, వాటి డిజైన్స్ అన్ని కూడా ఇస్తాను. ఇవి కాకుండా ఇంకొక రివ్యూ మీటింగ్ మేము పెట్టుకున్నది ఈ రోజున అంగన్వాడీ సెంటర్స్, శిశు సంక్షేమ శాఖ వాటిల్లో ఇక్కడ ఎన్ని అంగన్వాడీ సెంటర్లు ఉన్నాయి, వీళ్ళకి ఇచ్చేటువంటి ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయి, అసలు అంగన్వాడీ సెంటర్స్లో టీచర్స్ వెళ్తున్నారా, వర్క్ చేస్తున్నారా లేదా, ఎక్కడ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఇలా రకరకాల ఇష్యూస్ అన్నిటి మీద స్టడీ చేసాం. ఇక్కడ ఉన్నటువంటి చిల్డ్రన్లో ఎంతమంది చిల్డ్రన్కి బిలో బర్త్ వెయిట్ ఉన్నారు, వేస్టెడ్ గ్రోత్ ఎంత ఉంది, లేకపోతే అండర్ వెయిట్ ఎంతమంది ఉన్నారు. 98% ఆఫ్ the children Guntur డిస్ట్రిక్ట్లో ఉన్న వాళ్ళందరూ అంగన్వాడీ సెంటర్కి వచ్చే వాళ్ళందరూ హెల్తీగా ఉన్నారు. 2% అండర్ వెయిట్, వేస్టెడ్ ఉన్నారు. ఈ వీటిని ఏదన్నా ఇంప్రూవ్ చేయగలమా అనే దాని మీద ఓవరాల్గా ఈ రెండు ఇష్యూస్ మీద తీసుకున్నాం ఈ రోజున.